ఫీజులు కట్టనీకి వస్తే లక్షల కొద్ది దోచుకుంటారు ఈడ.
ఏం పేరు మీ పేరు?
సాయి కుమార్ నా పేరు.
సాయి, ఒక నిమిషం చెప్తాను. మీరు అడిగేది న్యాయమే. మీరు ఎవరు కోసం ఒక్క నిమిషం నేను అడుగుతాను.
మేడం ఇప్పటివరకు ఎందుకు వస్తలేదు సార్?
నేను చెప్పిన తర్వాత మేడం ఎవరు రావాలి, ఈయనేమని నేను చెప్తా.
పేరెంట్స్ ఉన్నారు కదా సార్ ఈడ, మేము ఒక్కరే కాదు, పేరెంట్స్.
ఇప్పుడు మీ ఆధ్వర్యంలో నడుస్తుందా? మహేష్, ఏ ఆగలే మహేష్, నీవు ఓపెన్. ఇప్పుడు నీవు అడిగేది ఏంది? వాళ్ళకి ట్రీట్మెంట్ జరగాలి, న్యాయం జరగాలి, అంతే కదా. న్యాయం అంటే ఏంది? యాక్సిడెంట్ అయింది సీన్ అంటే వాడు యాక్సిడెంట్ బయట వాడు ఏమైందా, కొట్టిరా తిట్టిరా నీకు తెలియదు, నేను తెలియదు, వాళ్ళ పేరెంట్స్ కూడా చూడలేరు. ఆ కరెంట్ షార్ట్ అయింది బాబుకు, వాడిని ట్రీట్మెంట్ జరగాలి. ట్రీట్మెంట్ జరిగిన తర్వాత మీరు యజమాని మీద ఒక కాంప్లైంట్ ఇవ్వండి, మీ నెగ్లిజెన్స్ వల్లనే ఆ పిల్లగానికి ఇట్లా అయిందని ఒక కాంప్లైంట్ ఇస్తే వాళ్ళ మీద కేసు చేస్తాం. సెకండ్ వర్షన్ ఏంది? మీరు చేసే పనిలో ఆయనకు న్యాయం జరగాలంటే సర్జరీ జరుగుతుందా, ఇంకేమైనా జరుగుతుందా, మీకు డబ్బులు ఖర్చు
పేరెంట్స్ కి తెలియకుండానే లెక్చర్ ఇచ్చారంట ఫస్ట్ టైం.
పేరెంట్స్ చెప్పాలి అమ్మాయి.
మీరు ఒక్కరు మాట్లాడండి.
ఘటన జరిగి 2 రోజులు గడుస్తున్నా కూడా మా విద్యార్థి, మా స్కూల్ విద్యార్థికి ఏం జరిగిందనే తెలుసుకోలేనటువంటి ఘటనలో ఉన్నారు సార్ వీళ్ళందరూ కూడా.
ఆడ ఉన్నారంట కదా, ఎవరు మీ మనుషులు ఉన్నారా?
స్కూల్ యాజమాన్యం
ఎవరున్నారు ఆడ చూసే వాళ్ళు? ఏ రెడ్డి గారు ఇక్కడ రండి. నిన్న ఈ రోజు ఎవరైనా ఉన్నారా?
ఆడ మా మనిషి ఆడనే ఉన్నాడు.
స్టార్టింగ్ నుంచి ఇప్పటికి కూడా అక్కడే ఉన్నారండి.
డే 1 నుంచి డే 1 మినిట్ నుంచి ఆడనే ఉన్నాడు.
ఇన్సిడెంట్ జరిగినప్పటి నుంచి ఇప్పుడు కూడా ఉన్నారు.
రాకపోతే వాళ్ళు
వాడని
సార్,
అంటే డబ్బులు ఎవరు ఇస్తారు?
But parent is denying to take the money.
Madam, madam, money money
अपन क्या चाह रहे कहते पैसा ले रहे कहते पैसा।
sir sir sir, money అని చెప్పి మాట్లాడుతుంది. లక్షలు పోసిన స్టూడెంట్ ప్రాణం తీసుకొస్తా ఆమె? ఏమన్నా జరుగుతా ప్రాణం తీసుకొస్తా పైసలు కోసం? యాక్సిడెంట్ అయ్యో జరిగింది అంటుంది. ఒక్కసారి అటెండెన్స్ వస్తే ఎంతవరకు మీ బాధ్యత? ఎప్పటి వరకు మీ బాధ్యత? ఎవరు బాధ్యత వహిస్తారు? వన్స్ ఒక్కసారి స్కూల్ అటెండెన్స్ వస్తే మీ బాధ్యత ఎప్పటి వరకు ఉంటది? స్కూల్ అటెండెన్స్ వస్తే
ఏం చేసినా
రద్దు చేయాలి, రద్దు చేయాలి. రావాలి, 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 రావాలి.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
అందరికీ తెలుసండి. పేరెంట్ తో మాట్లాడి మళ్ళీ మాట్లాడతారు సార్ ఉన్నారు కదా. నేను వచ్చానండి.
మాట్లాడండి. వాడు చెప్పి
Justice, justice.
बैठो
తెలియదు కదా సార్, అది
న్యాయం ఉంటుంది. చేస్తా అని అన్న తర్వాత కూడా మీరు చేసిరనుకో, ఒక నిమిషం ఆగా, ఆయన మధ్యలో అదే గిదే చూడు, ఒకటి మాట్లాడితే మనం ఇంకోరు మీరు చేయలేదు అని అంటే మేము వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడానికో వాళ్ళ మీద మీరు కాంప్లైంట్ చేసి కేసు చేయడమో అట్లాంటి జరుగుతుంది. లేదా మిమ్మల్ని మీరు మాకు ఇంటిమేషన్ లేకుండా కేసు ఇచ్చారు కాబట్టి మేము అందరినీ అరెస్ట్ చేయాల్సి వస్తుంది.
ఒక్కసారి సార్, ఇప్పటి వరకు ఆ రోజు కూడా ట్రాన్స్ఫారం తీయలేరు. ఎందుకోసం తీయలేరు? స్కూల్ లోపల సార్ ఒక్క మాట వినాలి. ఇప్పటి వరకు ఆ ట్రాన్స్ఫారం ఎందుకు తీయలేకపోయారు?
ఎంత నిర్లక్ష్యం అంటే
అదే ఏం జరిగిందని
ఇప్పటి వరకు దాని చుట్టూ ప్రమాదం జరుగుతుందని తెలిసి కూడా, ప్రమాదం జరుగుతుందని తెలిసి కూడా ఆ ట్రాన్స్ఫారం
గోడ కూడా కట్టలేదు సార్. సార్, గోడ కూడా కట్టలేదు సార్, గోడ.
ఒక్క గోడ కట్టలేకపోయారు.
ఒకటి బాబు మోహన్ మోహన్ ఆగా, ఇగో కాదు, ఆ ప్లేస్ లో నా పిల్లగాడైనా ఆగా, ఆ ప్లేస్ ఆగండి, ఆ ప్లేస్ లో నా పిల్లగాడైనా కానీ నీవు నా కోసమే కొట్లాడతావు.
పాఠశాల యొక్క మేనేజ్మెంట్ ఫీజులు తీసుకునే యొక్క శ్రద్ధ ఉంది కానీ పిల్లల యొక్క జీవితాలపైన శ్రద్ధ లేదా సార్? ఒక్కసారి ఆలోచన చేయాలి మీరు గిట్ట.
నేను ఆగా, ఏ నిమిషం ఆగు. నువ్వు నా పిల్లగాడైనా కానీ నువ్వు నా కోసమే కొట్లాడతావు. నేను ఇక్కడికి వెళ్ళి ఇట్లా చేయదని నేను అడ్డం పెడతా. నేను ఏమంటున్నా అంటే జరిగిన అన్యాయాన్ని పుష్కలంగా క్లియర్ తెలుసుకుందాం. అది చేయలేదు, మేనేజ్మెంట్ సాయం చేయలేదు అంటే చెప్తే వాళ్ళ మీద యాక్షన్ తీసుకుందాం.
అదే సార్ మేము అడుగుతుంది ఏంటంటే, ఇప్పటి వరకు ఆ ట్రాన్స్ఫారం ఏదైతే ఉందో దాని
చాలా జరిగాయి సార్ ఈ పాఠశాల క్యాంపస్ లో.
జరిగిన దాని మీద మీరు
చుట్టుముట్టు గిట్ట ఒక ఫెన్సింగ్
సార్ ఇప్పుడు
ఏమైనా కాంప్లైంట్ ఇచ్చిరా?
గిట్ట ఎందుకు వేయలేకపోయారు?
మీరు అంటారు సార్ మేనేజ్మెంట్,
కనీసం
కాంప్లైంట్ ఇచ్చిరా?
సార్ సార్ ఒక్క నిమిషం,
తీసి పక్కకి ఎందుకు పెట్టలేకపోయారు?
ఏ బాబు ఒకరు మాట్లాడండి.
మనీ మనీ మేనేజ్మెంట్
కాంప్లైంట్ ఇచ్చిరా?
కాంప్లైంట్ అంటే వాళ్ళు చూసుకున్నామన్నారు సార్.
విద్యార్థికి న్యాయం సార్.
అది కాదు, మీరు ఏమన్నా కాంప్లైంట్ ఇచ్చిరా?
సార్ సార్ మేనేజ్మెంట్ కి విద్యార్థికి న్యాయం చేస్తారు అని చెప్పేసి అంటారు కదా సార్.
లోపల లోపల పేరెంట్ కోసిన పెట్టి ఏదో సెటిల్మెంట్ చేసి పంపించినాక ఏం బయటకు పోతాం సార్ మేము?
ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ప్రెస్ మీడియా అందరూ ఉన్నారు. మీడియా ఉన్నారు, చెప్పని చెప్పండి, మేము ఈ న్యాయం చేస్తామని విద్యార్థి చెప్పని చెప్పండి.
ఆయన చెప్తున్నాడు కదా, నేను ఓనర్ ఇక్కడ
మేము లోపల లోపల.
రెడీ
ఫస్ట్ సెకండ్ వర్షన్ బాబుకు ట్రీట్మెంట్ చేయడానికి మీరు ఓకేనా?
బాబు, నేను ఒకటి చెప్తా, మీరు ఒక శాంతంగా వింటారా ఒక మాట దయచేసి ప్లీజ్. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే కాకతాళికంగా జరిగింది, మీకు తెలియదు మాకు తెలియదు.
అవి ఏం జరిగింది అనక నువ్వు అది ఏమని ఉంటే నేను చూస్తాను.
సార్ కాకతాళికంగానే మీరు
చెప్పేది వినండి,
అయిపోయింది అది ఇక.
చెప్పకండి, మీరు చెప్పకండి, మీరు చెప్పకండి సార్.
జరిగింది
ఒక స్కూల్లో అటెండెన్స్ పడ్డాక మీ బాధ్యత ఎప్పటి వరకు ఉంటుంది
అరే అయిపోయింది కదా, అరే ఆగరా బాబు. అరే
సార్, చెప్పేదనే
సార్? అటెండెన్స్ నేను
పిల్లగా అయిందా?
అరుస్తుంటే దానికి ఏం చేయాలా?
అడిగిన దానికి సమాధానం చెప్పండి మీరు. సార్ సార్ నేను అడుగుతున్నా
మీరు ఒక నిమిషం ఆగుతావా?
చెప్పేదేనండి. అరే అరే
అరే ఒక నిమిషం ఆగరాదు?
ఒక మాట సార్, నేను అడుగుతున్నా ఒక మాట సార్, నేను అడుగుతున్నా
కొంచెం చెప్పినాక
అరే ఒక నిమిషం వినరాదు బాబు, చెప్తున్నాడు కదా, ఒక నిమిషం ఆగు.
సార్.
ఇప్పుడు చేసే దానికోసం చెప్తామంటున్నాము, చేస్తామంటున్నాము. దానికోసం మీరు అరుస్తుంటే మేము ఏం చెప్పాలి చెప్పండి?
అయితే ఇప్పుడు ఏమన్నా అవి కాదు, ఇప్పుడు అరుస్తున్నారు అయిపోయింది. మీరు మీ దగ్గర అడ్మిట్ అయిన పిల్లగానికి ఏ జరిగినా ఇన్స్టిట్యూట్ లో మీ తరపుకి వెళ్ళి మొత్తం ట్రీట్మెంట్ మీరే చేయిస్తారా?
చేయిస్తాం, టోటల్గా చేస్తాం మేము.
టోటల్ గా ఓకేనా? ఏ ఆగండి, ఇక ఊరికే అది ఎత్తుకో మాట రాసిస్తారు మీకు.
మాకు రాసి ఇవ్వాలి సార్. సాక్ష్యం మీరు ఉంటారుగా, మీకు ఇక్కడ ఇంత మందిలో ఆమె వచ్చి మాట్లాడమనండి ఒకసారి.
ఓకేరా. ఆమె
అదే మేడం వచ్చి
ఆమెతో ఎందుకు మమ్మల్ని ఎందుకు ఆమెను?
ఆయననే ఓనర్.
పేరెంట్స్
ఆమె
సార్.
ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవీపీ ఆధ్వర్యంలో షాద్ నగర్ పట్టణంలో మొన్న మేధా స్కూల్ ఏదైతే ఉందో ఒక ఆర్మన్ అనే ఒక విద్యార్థి, 5వ తరగతి చదువుతున్నటువంటి ఒక విద్యార్థికి కరెంట్ షాక్ జరగడం చాలా దురదృష్టకరం. మేము ఒకటే అడుగుతా ఉన్నాం పాఠశాల మేనేజ్మెంట్ ను, ఒకసారి అటెండెన్స్ పడ్డ తర్వాత ఎవరి బాధ్యత ఉంటది పాఠశాలలో అని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మీరు బాధ్యత లేకుండా బాధ్యత హితంగా విద్యార్థి జీవితాలతో ఇలాగే చెలగాటలాడితే అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ దేనికైనా తెగించి పోరాడుతుంది. ఈ యొక్క విద్యార్థి కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు కూడా పోరాడుతుందని చెప్పి ఏబీవీపీ చెప్తా ఉంది. అలాగే ఈ యొక్క ప్రిన్సిపల్ లేకుండా ఇంటర్నేషనల్ స్కూల్ పేరు పెట్టుకొని ఒక ప్రిన్సిపల్ లేకుండా ఎలా రన్ చేస్తా ఉన్నారు అని చెప్పి అడుగుతా ఉన్నాం. అలాగే ఇలాంటి ఘటనలు గతంలో కూడా జరిగిన ఈ యొక్క పేరెంట్స్ ను కూర్చుని పెట్టుకొని సెటిల్మెంట్ చేసుకొని ఈ యొక్క ఇష్యూలు బయటికి రాకుండా ఈ యొక్క పాఠశాల మేనేజ్మెంట్ ప్రవర్తిస్తా ఉంది. ఏదైతే ఇష్యూలు జరిగినప్పుడు బయటికి రాకుండా ప్రవర్తిస్తా ఉందో ఇలాంటి పాఠశాల పైన కఠినంగా చర్యలు తీసుకోవాలి, ప్రభుత్వ అధికారులు వెంబడే స్పందించాలని చెప్పి ఏబీవీపీ డిమాండ్ చేస్తా ఉంది. వెంబడే డిఈఓ, ఎంఈఓ ఇక్కడికి వచ్చి పాఠశాలను పర్యవేక్షించి ఇక్కడ జరుగుతున్నటువంటి ఘటనలు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క ఘటన పైన మాట్లాడాలని చెప్పి ఏబీవీపీ డిమాండ్ చేస్తా ఉంది. ఆ యొక్క కుటుంబం ఏదైతే ఉందో ఆ యొక్క కుటుంబానికి న్యాయం జరిగే వరకు కూడా ఏబీవీపీ ఆ కుటుంబానికి అండగా నిలబడుతుంది. ఈ యొక్క ఏబీవీపీ కోరుకునేది ఒకటే, ఒక గొంతులో ప్రాణం ఉన్నంత వరకు కూడా విద్యా సంస్థలలో ఏ అన్యాయం జరిగినా కూడా విద్యార్థికి అండగా నిలబడతా ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈ యొక్క సిటీకి దగ్గరలో ఉన్నటువంటి పాఠశాలలో ఇలాంటి ఘటనలు జరిగితే ఈ యొక్క ప్రభుత్వ అధికారులు ఎందుకు స్పందిస్తలేరని చెప్పి ఒక ఏబీవీపీ డిమాండ్ చేస్తా ఉంది. తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క రాష్ట్రాన్ని సాధించుకుంది, విద్యార్థి జీవితాలు బాగుపడతాయని చెప్పి ఒక తెలంగాణ రాష్ట్రం కోసం 1200 మంది విద్యార్థులు అన్నలు అక్కలు ప్రాణాలకు తెగించి వాళ్ళ ప్రాణాలు ఓడగొట్టుకొని ఈ రోజు తెలంగాణ రాష్ట్రాన్ని సాధిస్తే, ఈ రోజు పాఠశాల నుంచి ఈ యొక్క పీజీ వరకు కూడా, కేజీ నుంచి పీజీ వరకు కూడా అధిక ఫీజులు వసూలు చేస్తూ, ఈ యొక్క పాఠశాల పైన ఎన్నో ఫీజులు వసూలు చేస్తూ ఆ యొక్క కుటుంబాలకు అన్యాయం చేస్తూ మారుమూల గ్రామాల నుంచి వచ్చి ఒక కార్పొరేటు సంస్థలలో చదువుతున్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క కుటుంబాలలో ఫీజు నియంత్రణ చట్టాన్ని నియంత్రించకుండా అధిక ఫీజులు తీసుకున్న ఈ యొక్క విద్యార్థులకు సెక్యూరిటీ కల్పించడంలో ఈ యొక్క పాఠశాలలు విఫలమవుతున్నాయని చెప్పి ఈ యొక్క తెలియజేస్తా ఉన్నాం. ఆ యొక్క విద్యార్థి ఎవరైతే ఉన్నారో పోయి ట్రాన్స్ఫారం ముట్టుకున్నంత వరకు ఈ యొక్క పాఠశాలలలో ఉపాధ్యాయులు ఏం చేస్తా ఉన్నారు, అలాగే ఈ యొక్క పాఠశాల మేనేజ్మెంట్ అలాగే ఆయాలు ఏం చేస్తా ఉన్నారని చెప్పి అడుగుతా ఉన్నాం. ఆ యొక్క కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు రేపు కావచ్చు, ఎల్లుండి కావచ్చు, ఆవల ఎల్లుండి కావచ్చు, వారం కావచ్చు, నెల కావచ్చు, సంవత్సరం కూడా కావచ్చు, ఆ యొక్క కుటుంబానికి న్యాయం చేసేంత వరకు కూడా ఈ యొక్క పోరాటం కొనసాగుతా ఉందని చెప్పి ఈ యొక్క మీరు ఎన్ని అరెస్టులు చేసినా, ఎన్ని కేసులు పెట్టినా, ఎన్నిసార్లు జైలుకు పంపించినా కూడా భయపడకుండా ఆ కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు కూడా ఒక ఏబీవీపీ పోరాటం చేస్తా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఏబీవీపీ శంషాబాద్ జిల్లా కండర్ ఈరోజు షాద్ నగర్ లోని మేధా స్కూల్లో గత 2 రోజుల క్రితం జరిగినటువంటి ఘటన చాలా బాధాకరం. గత 2 రోజుల నుంచి విద్యార్థికి కరెంటు షాక్ తగిలి బాడీ అంతా కాలిపోయినా కూడా ఈ యొక్క పాఠశాల యాజమాన్యము ఒక్కసారి కూడా విద్యార్థి కుటుంబంతో పరామర్శ లేని సందర్భం జరిగింది. అదే విధంగా ఈ యొక్క యాజమాన్యం ఏ విధంగా ఉందంటే ఒక ప్రిన్సిపాల్ లేకుండా, ఒక కరస్పాండెంట్ లేకుండా గాలికి వదిలేసి ఇంటర్నేషనల్ పేరుతో, ఈ యొక్క ఇంటర్నేషనల్ పేరుతో ఒక మాఫియాను నడుపుతున్నటువంటి సందర్భం ఈ యొక్క పాఠశాల యాజమాన్యం. ఈ యొక్క పాఠశాల కూడా సిబిఎస్ఈ పర్మిషన్ కూడా గతంలో ఎన్నిసార్లు పెట్టినా కూడా ప్రతిసారి కూడా సిబిఎస్ఈ రిజెక్ట్ చేస్తూ ఉంటే ఈ సంవత్సరం ఈ యొక్క సిబిఎస్ఈ పర్మిషన్ రావడం జరిగింది. ఈ యొక్క పాఠశాల యాజమాన్యం ఏ విధంగా ఉందంటే లక్షలు లక్షలు ఫీజులు వసూలు చేస్తూ విద్యార్థికి న్యాయం జరగకుండా విద్యార్థులను గాలికి వదిలేసి ఫీజుల పేరుతో విద్యార్థుల శవాల పైన ఈ యొక్క యాజమాన్యము పబ్బం గడుగుతా ఉన్నది. ఈ యొక్క అఖిల భారతీయ విద్యార్థి పరిషత్తు డిమాండ్ చేస్తా ఉన్నది, ఈ యొక్క కుటుంబానికి వెంటనే న్యాయం జరగాలి. లేని పక్షాన ఈ యొక్క ఏబీవీపీ పెద్ద ఎత్తున సంవత్సరం పాటు లేకపోతే రేపు కూడా ఉద్యమం చేస్తుందని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా ఏబీవీపీ డిమాండ్ చేస్తా ఉంది. అదే విధంగా విద్యార్థి కుటుంబానికి వెంటనే న్యాయం జరగాలి, విద్యార్థికి హాస్పిటల్ ఖర్చులన్నీ కూడా ఈ యొక్క పాఠశాల యాజమాన్యం భరించాలి. అదే విధంగా ఈ యొక్క విద్యార్థికి 10వ తరగతి వరకు ఉచిత విద్యను ఇవ్వాలని చెప్పేసి ఈ యొక్క ఏబీవీపీ డిమాండ్ చేస్తా ఉన్నది. భారత్ మాతాకి.
శంకర్, మండల విద్యాధికారి, ఫరూక్ నగర్. గత 2 రోజుల క్రితం ఒక విద్యార్థికి విద్యుద్ఘాతం జరిగినటువంటి సంఘటన మీకు అందరికీ తెలిసిందే.
విద్యార్థి పారిపోయేటువంటి క్రమంలో లేదా బయటికి వెళ్ళాలనేటువంటి క్రమంలో కొంత విద్యుత్ ఘాతానికి గురి కావడం జరిగింది. ఆ విద్యార్థిని పాఠశాల యాజమాన్యమే తీసుకెళ్లి ట్రీట్మెంట్కు పంపించడం జరిగింది. అందులో భాగంగా ఆ విద్యార్థికి కావాల్సినటువంటి ట్రీట్మెంట్కి సంబంధించి మేనేజ్మెంట్ వాళ్ళు మాట్లాడతారు. ఇక్కడ ఈ పాఠశాలలో నిబంధనలకు విరుద్ధంగా ఏమైనా ఉన్నట్లయితే దాన్ని తప్పనిసరిగా DO గారి దృష్టికి తీసుకెళ్తాం. ఈ సంఘటన ఏదైతే జరిగిందో దీనిపైన ఒక నివేదికను DO గారు కోరడం జరిగింది. ఇవన్నీ కూడా అంటే అక్కడ ఉండేటువంటి ట్రాన్స్ఫార్మర్ ఏదైతే ఉందో అది ఎలక్ట్రిసిటీ వాళ్ళు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సి ఉంది. అది కరెక్ట్గా ఉందా లేదా అనేటువంటిది వారి ద్వారా రిపోర్ట్ తీసుకొని ఈ రిపోర్ట్ని DO గారికి సబ్మిట్ చేయడం జరుగుతుంది. తదుపరి DO గారు ఎంక్వైరీ చేసి తగు చర్యలు తీసుకుంటారు.
ఉన్న
అంటే ఇక్కడ ఈ పాఠశాలలో ఉండేటువంటి మొత్తం అంతా కూడా మేనేజ్మెంట్ బాధ్యతనే ఉంటుంది.
ట్రాన్స్ఫారం కంచె ఏర్పాటు చేయలేదు.
చాలా సందర్భాలు విజిట్ చేస్తాము.
ఎలక్ట్రికల్ వైర్స్ కూడా ఉన్నాయి.
అవన్నీ కూడా ఎలక్ట్రిసిటీ వాళ్ళు చేయాల్సినటువంటిది కదా.
ఎలక్ట్రికల్ వైర్స్ కూడా
మా బాధ్యత కాదండి, అట్లా కాదండి. సార్ ఇక్కడ ఏది ఉన్నా కూడా ఎలక్ట్రిసిటీ
ఒక మాట చెప్తా, దాని మీద ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ మీద కూడా మేము కంప్లైంట్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పాఠశాల నిన్న మొన్ననే తెలిసినాము, ఎక్కడ ఏ లోపాలు ఉండేది ఏం కథ అనేది తెలియదు.
ట్రాన్స్ఫార్మర్ అనేది మొన్న పెట్టిరా, ఎన్ని రోజులు అయింది?
లేదు సార్, ట్రాన్స్ఫార్మర్
ఇంత కిందకు ఉంది సార్ చూడండి. ఇప్పుడు ఆ స్టూడెంట్ కాబట్టి సరే సేఫ్ జోన్ లో ఎట్లున్నాయింది, షార్ట్ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ మీద కూడా కంప్లైంట్ చేయండి, PS లో కంప్లైంట్ చేయండి, వాళ్ళ మీద జనరేట్ చేయండి, వాళ్ళు చెప్తారు మీరు మీ మేనేజ్మెంట్ ప్రాబ్లం.
ఏం కంప్లైంట్స్ అనేది మాకు తెలియదు ఇంతవరకు.
ట్రాన్స్ఫార్మర్ అనేది ఇప్పటిది కాదు కదా సార్, ఎన్నో సంవత్సరాల
ట్రాన్స్ఫారం దగ్గర సార్ మేము టెంపరీగా దానికి ఫెన్సింగ్ చేసినాం సార్. దానికి మీరు చూడండి కావాలంటే.
చూసినాం, చేయబెట్టి అందేటట్టే ఉంది.
చేయి పెడితే
మధ్యలో ఎలక్ట్రికల్ పోల్స్ ట్రాన్స్ఫార్మర్స్ ఇట్లాంటి ఉండొచ్చా సార్?
సార్ స్కూల్లో విద్యుత్ ఘాతానికి అయ్యేటువంటి ఏవి కూడా స్కూల్ ప్రిమిస్ లో ఉండొద్దు. అది దాని ప్రొటెక్షన్ వినండి, ఈ పెద్ద స్కూల్ కాబట్టి దాని ప్రొటెక్షన్ లో దాన్ని పెట్టాల్సినటువంటి అవసరం ఉంటుంది. దాన్ని పూర్తి స్థాయిలో అది కరెక్ట్ ఉందా లేదా అనేటువంటిది ఆల్రెడీ ఏ గారికి కంప్లీట్ చేయడం జరిగింది. ఏ గారు వచ్చి రిపోర్ట్ ఇస్తామన్నారు. ఆ రిపోర్ట్ బేస్డ్గా DO గారికి కంప్లీట్ చేయడం జరుగుతుంది.
గతంలో ఈ స్కూల్ విజిట్ చేసినప్పుడు ఆ ట్రాన్స్ఫార్మర్ అక్కడే ఉన్నప్పుడు స్కూల్ నిబంధనలకు విరుద్ధం
సార్ స్కూల్లో నేను స్కూల్ విజిట్ చేశాం కానీ అక్కడ ట్రాన్స్ఫార్మర్ విషయంలో మేము వెళ్ళలేదు, చూడలేదు, అది వాస్తవం. అది
ఇంకొకటి స్కూల్ కు ప్రిన్సిపల్ లేరని చెప్పి విద్యార్థి సంఘాలు ఆరోపిస్తున్నారు.
మేనేజ్మెంట్
లేదు సార్, ఇప్పుడు స్కూల్ అన్న తర్వాత అడ్మినిస్ట్రేటివ్, ఆ తర్వాత ప్రిన్సిపల్ అనేది ఉంటారు. ఇక్కడ పెద్ద స్కూల్ కాబట్టి ఇక్కడ ప్రిన్సిపల్స్ ఎవరైతే ఇప్పుడు యాక్ట్ చేస్తున్నారో వాళ్ళే ప్రిన్సిపల్గా ఉంటారని చెప్పేసి మేనేజ్మెంట్ వాళ్ళు చెప్పడం జరిగింది. ఇప్పుడు ఎవరు అట్లా ఉండదండి, ఇప్పుడు వాళ్ళు మేనేజ్మెంట్ ఎవరిని పెడతారో వాళ్ళే ప్రిన్సిపల్ గా ఉంటారు.
ప్రిన్సిపల్ ఎవరని ముందుకు రావట్లేదు.
ప్రిన్సిపల్
మొన్ననే పోయింది సార్ ఆమె.
పోయిన తర్వాత ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళకి ఛార్జ్ ఇచ్చారు కదా, పిలిపియండి, వాళ్ళని పిలిపియండి, మాట్లాడిపియండి.
ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్
ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ ఎవరు
చెప్పండి. ఈ ప్రమాదానికి ప్రధాన కారకులు ఎవరు? ఒకవేళ చర్యలు తీసుకుంటే ఎవరిపైన చర్యలు తీసుకోవాలి? ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ మీద చర్యలు తీసుకోవాలనా, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ మీద చేసుకోవాలనా, మీ పేరు మీద మీ స్కూల్ మీద చర్యలు తీసుకోవాలనా?
నేను ప్రమాదం ఎట్లా జరిగిందో చెప్తా.
ప్రమాదం ఎట్లా జరిగిందని చెప్తారు కానీ ట్రాన్స్ఫర్ కలిసే ఏర్పాటు
ఆ?
ఇప్పుడు అట్లా కాదమ్మా.
చేయలేమని చెప్పారు.
ట్రాన్స్ఫార్మర్ కూడా షిఫ్ట్ చేస్తాము సార్.
ఇన్ని సంవత్సరాలు కాదు మేడం, ఇది కొత్త కాదు కదా.
ఒక నిమిషం సార్ మాట్లాడతా. యాక్చువల్గా అయితే 4 రోజుల క్రితం మా బాబు తండ్రి మా స్కూల్కు అడ్మిషన్ కోసం వచ్చిండు. వస్తే మేము అడ్మిషన్ ఇవ్వడం జరిగింది. అడ్మిషన్ ఇచ్చిన మొదటి రోజే మమ్మల్ని తప్పించుకొని పోవడానికి ప్రయత్నం చేసిండు. మాకు అర్థమైంది. ఆయన ఏమన్నాడంటే పేరెంట్ వచ్చి, మేడం మా బాబు ఇలాంటి వాడు తప్పించుకొని పోతుంటాడు, కొంచెం చూసుకోండి అని చెప్పిండు. నేను ఏం చేసిన, బాబుకి పక్కన కూర్చొని పెట్టుకొని కౌన్సిలింగ్ ఇచ్చిన. నాన్న నువ్వు ఇట్లా చేయొద్దు నాన్న, చూడు మీ నాన్న ఎంత బాధపడుతున్నాడు. ఆయన ఏమడిగిండంటే నన్ను, మేడం నేను ఉద్యోగం చేసుకోవాలన్నా వీనింట తిరగాలన్నా మేడం, మీరు తెలిసిన వాళ్ళు ఉన్నారని నేను ఇట్లా జాయిన్ చేసిన, ప్లీజ్ మేడం జాయిన్ చేసుకోండి జాయిన్ చేసుకోండి అంటే నేను చేసుకున్నా. చేసుకున్న తర్వాత ఆయన రిక్వెస్ట్ చేస్తే చేసుకున్నాం. చేసుకున్న తర్వాత నేను ఆ బాబుకు చూపించిన, ఇవన్నీ గ్రౌండ్లు చూడు నాన్న, ఇన్ని గ్రౌండ్లు ఉన్నాయి, నువ్వు మంచిగా ఆడుకోరా, చేసుకోరా, చదువుకోరా, మీ నాన్నకంటే గొప్ప ఆఫీసర్ గారంటే ఓకే మేడం ఓకే మేడం అన్నాడు. అన్న తర్వాత మంచిగా స్కూల్కి వచ్చిండు. వాళ్ళ పక్కింటి వాళ్ళు అడుగుతా కూడా అన్నారంట, ఏ మేధా స్కూల్ వచ్చా మే సర్దిన్ స్కూల్కు జాతం అన్నారంట. నిన్న మన అన్నయ్య అనేవాడు హాస్టల్లో ఉంటాడంట. వాడు హాస్టల్ నుంచి ఇంటికి వచ్చిందంట. ఇంటికి వచ్చినప్పుడు ఏమైంది, వీడు స్కూల్కు పంపించకుండా అయిపోయేది. ఆ రోజు వాళ్ళ అన్నయ్య బర్త్డేనో ఏదో సంథింగ్ ఉన్నాయంట. మా అబ్బాయి వచ్చింది, పంపించకుండా అయిపోయేది వీళ్ళు. ఎందుకంటే అబ్బాయి గురించి మాకంటే కూడా తల్లిదండ్రులు బాగా తెలుసు, ఎలాంటి వాడు ఎలాంటి టైంలో ఎట్లా స్పందిస్తాడు అనేది. పంపించకుండా అయిపోయేది. కానీ వాళ్ళు పంపించను. పంపిస్తే కూడా మేము ఆ పిల్లాన్ని కంటికి రెప్పలాగా కాపాడినాం సార్. 2 రోజులు కూడా వానికి కాపలా, మన ఇద్దరు పిల్లల్ని కూడా పిలిపిస్తా నేను. ఇద్దరు పిల్లల్ని వాడు వాష్రూమ్ వస్తుంటే ఇద్దరు పిల్లల్ని ఎంట పెట్టి పంపించిన నేను. ఆ పిల్ల
ముక్కు పిల్లడికి పోతున్నారు, అవసరమా కొట్టడానికి? అంత రూబాబు ఎందుకు? ఆమె ఒక తల్లి కదా బిడ్డకు. వాళ్ళు సార్ వాళ్ళు పోలీసు వాళ్ళు అందరూ వాళ్ళు చూస్తూనే ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, వాళ్ళు మాట్లాడుతున్నాం అంటున్నారు. ఆమె మధ్యలో వచ్చి కొట్టుడు ఏంది? ఆడపిల్లది అంత అధికారం ఏంది? తల్లిదండ్రులు కనలేదు ఆమెకి. ఆమె పిల్లలకు జరుగుతుంది ఇట్లా ఉంటుందా? మా ఉసురు ఉంటుందా? నేను రెండో మూడు మొగలేడు, నా ఉసురు తగిలితే బాగుండేది. అది ఒక్కరు గుర్తు పెట్టుకోమన్నా ఆమెని. నన్ను నా పిల్లగాన్ని దొబ్బుతున్నారు కావాలని, పిల్లగాడు పేషెంట్ ఉన్నా దొబ్బుతున్నారు. అవసరమా? మేము ఓన్లీ న్యాయం కోసం అడిగినాం, తప్పేముంది?
పోలీస్ వాళ్ళ పవర్తనతో ఇట్లా జరుగుతుంది.
మా పిల్లగానికి దెబ్బ తగిలింది, పరిస్థితి బాగాలేదు, మీరు అడుగుతలేరని మేము వచ్చి అడిగినాం. దానికి మీరు మాట్లాడే పద్ధతి ఇదేనా? కొట్టి సమాధానమా?
పోలీస్ వాళ్ళే होना बोल के పోలీస్ वालों से ऐसा करा रहे।
పోలీసు వాళ్ళని పిలిపించి మాట్లాడక వాళ్ళు సార్లు పద్ధతి ఇస్తామన్నప్పుడు ఈమె అధికారం ఏంది అంతగానం రుబాబు? ఈ ఇంటికాయలు తెచ్చిందా లేకపోతే సొంతం కట్టుకొని చేస్తుందా? రేపు ఈమె పిల్లగాని జరిగితే సాక్ష్యం ఎవరుంటారు? ఇది ఇద్దరు పిల్లలను కాదని చెప్పి తీసుకోపోయిన అంటుంది. ఇద్దరు పిల్లలు ఎవరో సాక్ష్యం చెప్పలేదు నాకు. ఆడాలని కొట్టుడు మనుషులు దెబ్బలు అవసరమా? పేషెంట్లను లోపల మనుషులు ఉంటారు, బాగుంటారు మనుషులు. డబ్బులు ఒకటే తెలుసు ఆడదానికి, ఆడపిల్ల చూడవా నువ్వు? అలాంటి వాళ్ళు మగ పిల్లలు ఉన్నారు.
పోలీసు వాళ్ళు కూడా ఆడపిల్లలను అతి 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 ఎమర్జెన్సీ చేతులు బట్టి అది గుంజి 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 పోలీసు వాళ్ళు కూడా లేడీస్ పోలీసులు ఉండాలి.
అతి ఆరంగంతో కొట్టుడు అవసరమా? తల్లు విసుకుతున్నది, అంత అవసరమా ఈమెకి? పోలీసు వాళ్ళ ముందల, మొగాళ్ళ ముందల గల్లాలు పట్టి తల్లు పట్టి విసుకుతున్నది, అవసరమా?
అది అర్థమైంది. గుంజి గుంజి వేయడానికి పోలీసు వాళ్ళకి ఇంత రైట్ ఎక్కడి నుంచి
సార్, ఏ న్యాయం ఉంది సార్?
అంతగానము.
ఇక్కడ న్యాయం ఎక్కడ జరుగుతుంది? మాస్టర్గా స్కూల్లో జాయిన్ చేసిండ్రు. సరే, మంచి స్కూల్ అని చెప్పి ఆలోచనతోటి జాయిన్ చేస్తే ఇలాంటి పరిస్థితులు వస్తాయని గిట మేము గిట కలగనలేము. మాకేమున్నా మా అబ్బాయికి ఈరోజు సర్జరీ జరుగుతుంది. ఈరోజు సర్జరీ క్షేమంగా జరగాలని మీడియా మిత్రులతో అందరితోటి నా యొక్క విజ్ఞప్తి. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ మేము ఒక మాకు తెలియని పరిస్థితిలో ఈ సంఘాలను పిలిచినాం. పిలిచి ఇక్కడ ధర్నా చేపించి మాకు న్యాయం చేయండి అని చెప్పడానికి మేము ధర్నా చేపిస్తే వీళ్ళు స్కూల్ మెజర్మెంట్ ఎవరు తెలియదు. వాళ్ళు పోలీసు వాళ్ళతోటి మరీ దౌర్జన్యంగా గుంజి గుంజి పోలీసు వాళ్ళ దాంట్లతోటి ఆడపిల్లలు అనకుండా మగ పిల్లగాళ్ళు అనకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించి పోలీసు వాళ్ళని గిట్ట ఇంత పవర్గా ఇవ్వడం.